Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ ఒక ఇలా ఇవాళ అయితే మీకు ఒక మంచి నాలుగు వందల గజాల వెస్ట్ సౌత్ కార్నర్ ప్లాటు డాంబర్ రోడ్డుకి అయితే చూపిద్దామని వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోని ఒకసారి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ మీ రిలేషన్స్ కూడా ఇటువంటి ప్రాపర్టీ వీడియోస్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడతాయి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, మనకి ఏదైతే సెంటర్లో ఇది కనబడుతుందో ఇది ముప్పై మూడు ఫీట్ల డాంబర్ రోడ్ అనమాట. డైరెక్ట్ బెంగళూరు హైవే మీద నుంచి యాక్సెస్ ఉంటుంది ఇక్కడికి. మీరు అబ్జర్వ్ చేయండి క్లియర్గా, అవన్నీ కూడా హోటల్స్ మొత్తము. ఇక్కడ మనకు ఈ రైట్ సైడ్లో కనపడేది వచ్చేసి మిడ్లాండ్ ఇంటర్నేషనల్ స్కూల్ అనమాట. అక్కడి నుంచి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్తే జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వస్తుంది. అలానే ఇక్కడ ఆపోజిట్లో చూడండి, మనకి ఇక్కడ మన ఈ రోడ్ ఏదైతే ఉందో ఈ రోడ్డు ఇది మన డిస్ట్రిక్ట్ పోలీస్ ట్రైనింగ్ సెంటర్ అనమాట. ఇది జడ్చర్లకు సంబంధించింది. అలానే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఒకటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా ఉంటుంది. కొంచెం ముందుకు వస్తే మీకు కనబడుతుంది. ఇక్కడ ఆల్రెడీ మీరు అబ్జర్వ్ చేయండి, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కన్స్ట్రక్షన్ కూడా అవుతుంది. ఇక్కడ నుంచి కరెక్ట్గా ఒక రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో మనకు సెజ్ ఉంటుంది. అందులో నలభై యాభై కంపెనీలు, ఒక యూనివర్సిటీ కూడా ఉంటుంది. ఇక్కడ నుంచి జస్ట్ మనకు ఐదు కిలోమీటర్లు వెళ్తే IT park, అలానే మనకు ఒక రెండు కిలోమీటర్లు వెళ్తే ట్రిపుల్ IT college కూడా ఉందన్నమాట. మంచి లొకేషన్లో మనకు బెంగళూరు హైవేకి జస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి. ఇది మొత్తం కూడా ఏంటంటే రెండు ప్లాట్లు ఉంటాయి ఇక్కడ. వెస్ట్ సౌత్ కార్నర్ అవుతుంది. మొత్తం నాలుగు వందల గజాలు, సిక్స్టీ సిక్స్టీ సైజ్ అనమాట. ఎటు చూసుకున్నా అరవై అరవై సైజ్. ఇది డాంబర్ రోడ్డుకు ఉంటుంది మంచిగా. సో యాక్చువల్గా ఇది జంక్షన్ మాదిరిగా చౌరస్తా లాగా చెప్పుకోవచ్చు. అటు పోతే బెంగళూరు హైవే, ఇటు వెళ్తే జడ్చర్ల బస్ స్టాండు, ఇటు వెళ్తే పోలీస్ ట్రైనింగ్ సెంటరు, అలానే ఇటు వెళ్తే ఎస్ఈజెడ్. సో మంచి జంక్షన్లో నంబర్ వన్ కమర్షియల్ ప్లాటు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేశాను ఫ్రెండ్స్. Thank you.